Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే నూతన కాగ్గా కొండ్రు సంజయ్ మూర్తి గారు అనమాట అపాయింట్ చేయడం అయితే జరిగిందండి మనకి President of India. అయితే కాగ్ చాలా చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీస్లో మనకి. సో అయితే నూతన కాగ్ అపాయింట్ అయిన సందర్భంగా మనం కొన్ని డీటెయిల్స్ ఓకే డిస్కస్ చేసుకుందాం. At the same time CAG సంబంధించి కూడా డీటెయిల్స్ డిస్కస్ చేసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు పూర్తిగా ఇండియన్ పాలిటీ కంప్లీట్ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను నేను. ఇండియన్ పాలిటీ టెస్ట్ సిరీస్ అయితే 99 రూపీస్ అండి. అందులో మీకు కరెంట్ పాలిటీకి సంబంధించిన bit banks and other materials కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇండియన్ పాలిటీ థియరీ కోర్స్ అయితే మీకు 199కి అవైలబుల్ ఉందన్నమాట. సో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. ఏ టెస్ట్ సిరీస్ అయినా 99 రూపీస్, ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199కి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట Balu IQ యాప్లో. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో మరి చూద్దామండి. అయితే మరి ప్రజెంట్ అపాయింట్ అయినటువంటి ఓకే సంజయ్ మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన తెలుగు పర్సన్ అనమాట. ఫస్ట్ కాగ్ అనమాట, ఒక తెలుగు పర్సన్ అపాయింట్ అయ్యారనమాట. సో మరి కాగ్ సంబంధించి తీసుకుంటే మనకి ఆర్టికల్ 148 ఆఫ్ the constitution చెప్తుంది. అలాగే ఆర్టికల్ 148 నుంచి 151 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా మనకి కాగ్కి సంబంధించి చెప్తాయి అనమాట. అయితే ప్రస్తుతం మనం సంజయ్ మూర్తి గారి గురించి డిస్కస్ చేసిన తర్వాత మిగతా కాగ్ డ్యూటీస్ కూడా డిస్కస్ చేద్దామండి. చూడండి, ప్రతిష్టాత్మక భారత కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన 15వ కాగ్, ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. సో 15th CAG అనమాట. 14th CAG తీసుకుంటే మనకి గిరీష్ చంద్ర ముర్ము గారు అనమాట. 15th వచ్చేసి మనకి సంజయ్ మూర్తి గారు అండి. సో మీకు తెలిసిన కాగ్ వచ్చేసి 6 years of tenure, లేదంటే రిటైర్మెంట్ ఏజ్ 65 అయినా సరే 6 లేదా 60 సంవత్సరాలు అండి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ఏకైక రాజ్యాంగబద్ధ పదవి కాగ్. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే మనకి ఇప్పటివరకు ఈ పదవిలో ఉన్న గిరీష్ చంద్ర ముర్ము పదవీ కాలం ముగుస్తున్నందున ఆ స్థానంలో సంజయ్ మూర్తి గారికి అవకాశం కల్పించారు. ఆయన అమలాపురం మాజీ ఎంపీ. ఓకేనండి. సో సంజయ్ మూర్తి గారి యొక్క ఫాదర్ వచ్చేసి ఒకప్పుడు అనమాట ప్రీవియస్గా ఎంపీ అనమాట యాక్చువల్లీ. ఓకే, అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి గారు అబ్బాయి అనమాట. 1964 డిసెంబర్ 24న జన్మించారు. మెకానికల్ విభాగంలో ఇంజనీరింగ్ చదివారు. 1989లో ఓకే ఐఏఎస్ అధికారిగా హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కి ఎంపికై ప్రస్తుతం కేంద్ర సర్వీసెస్లో వర్క్ చేస్తున్నారు. 2021 నుంచి కూడా ఓకే జాతీయ ఉన్నత విద్యా కార్యదర్శి కూడా పనిచేస్తారనమాట యాక్చువల్లీ. అలాగే మనకి రీసెంట్గా నూతన విద్యా విధానం వచ్చిందండి మనకి రంగరాజన్ గారి కమిటీ రికమెండేషన్స్ మేరకు 2020లోని. సో అందులో కూడా క్రూషియల్ రోల్ ప్లే చేశారనమాట. మరి ఒక ఐఏఎస్ అధికారిగా వచ్చే నెలలో ఉద్యోగ విరమణ చేయవలసి ఉండగా సంజయ్ సేవను గుర్తించిన కేంద్రం కీలక బాధ్యతలు అప్పగించింది. జనరల్గా ఏంటంటే మనకి ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ 60 ఇయర్స్కి రిటైర్ అవుతారనమాట యాక్చువల్లీ. కాకపోతే కాగ్ అవ్వడం వల్ల ఏంటంటే 65 ఇయర్స్ వరకు రిటైర్మెంట్ ఏజ్ ఉంటుందన్నమాట కాగ్కి. ఈ పదవి చేపట్టబోతున్న తొలి తెలుగు వ్యక్తి అనమాట. ఓకే, మరి 6 ఏళ్ళు కానీ గరిష్టంగా 65 ఏళ్ళ వయసు ఉన్నంత వరకు ఉంటుందన్నమాట. సంజయ్ మూర్తి తండ్రి ఓకే కేఎస్ఆర్ మూర్తి గారు 1996లో కాంగ్రెస్ తరఫున అమలాపురం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారనమాట యాక్చువల్లీ. ఓకే, మరి కాగ్కి సంబంధించి తీసుకుంటే ఓకే ప్రజెంట్ కాగ్ మనకి సంజయ్ మూర్తి గారు అనమాట. అలాగే ఫస్ట్ కాగ్ తీసుకుంటే నరహరిరావు గారు అండి. ఈ క్వశ్చన్ అడిగారు ఎగ్జామ్లో మనకి, ఫస్ట్ కాగ్ ఎవరన్నది 2012 గ్రూప్ 4 ఎగ్జామ్లో అడిగారు యాక్చువల్లీ. నరహరిరావు గారు ఫస్ట్ కాగ్ అనమాట. మరి కాగ్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ తీసుకుంటే ఆర్టికల్ 148 నుంచి 151 వరకు ఉంటాయండి. ఓకే, 148 నుంచి 151 వరకు ఉంటాయి. 1971లో చేసినటువంటి చట్టం ప్రకారం కాగ్ అనమాట తన యొక్క విధుల్ని నిర్వర్తిస్తుంది. అలాగే కాగ్ తన యొక్క రిపోర్ట్ని ఎవరికి ఇస్తుంటే President of India ఇస్తారు. అలాగే President of India అనమాట పార్లమెంట్ ముందు ఉంచుతారనమాట యాక్చువల్లీ కాగ్ యొక్క రిపోర్ట్ని. దాని మీద డిస్కషన్ కూడా జరుగుతుంది పార్లమెంట్లో మనకి. ఒకసారి చూద్దాం. 148 ఆర్టికల్ అయితే కాగ్ యొక్క అపాయింట్మెంట్ నియామకం అనమాట. మరి ఆర్టికల్ 149 ఏంటంటే అంటే కాగ్ యొక్క అధికారాలు మరియు విధుల గురించి తెలుపుతుందండి. 149 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మనకి డ్యూటీస్ ఆఫ్ the CAG అనమాట. సో 1971లో రూపొందించినటువంటి చట్టం ప్రకారం విధులు ఓకేనండి నిర్వహిస్తారు కాగు. మరి అలాగే విధుల్లో మార్పులు అంటే ఆర్టికల్ 150 ప్రకారం ఏంటంటే అంటే కాగు ఓకే కాగ్ డ్యూటీస్లో ఏమైనా సరే చేంజెస్ చేయాలంటే పార్లమెంట్ చేయొచ్చు అనమాట. యాక్చువల్లీ చూడండి ఇక్కడ ఆర్టికల్ 150 ప్రకారం కాగ్ అధికార పరిధి మార్పులు చేర్పులకు సంబంధించిన చట్టాలను పార్లమెంటే రూపొందిస్తుంది. ఏమైనా మార్పులు చేయాలంటే కాగ్ యొక్క అధికార పరిధిని విస్తరించే అధికారం పార్లమెంట్కి ఉంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే 1971లో ఓకే 1971లో కాగ్ యొక్క అధికార పరిధి నుంచి అకౌంట్స్ విభాగం ఉండేది. యాక్చువల్లీ ఒకప్పుడు అకౌంట్స్ కాగ్ కలిపి ఉండేవన్నమాట. ఓన్లీ ఆడిటింగ్ మాత్రం చేస్తుంది కాగ్. ఇప్పుడు ఒకప్పుడు అకౌంట్స్ విభాగం కూడా చూసేవాళ్ళు. 1971లో ఏంటంటే వేరు చేస్తారనమాట. ఈ క్వశ్చన్ అడిగారు ఒకసారి ఎగ్జామ్లో. ఓకేనండి. సో అకౌంట్స్ విభాగం అనేది ఎప్పుడు కాగ్ నుంచి తొలగించారంటే 1971లో అనమాట. మరి కాగ్ యొక్క రిపోర్ట్స్ తీసుకుంటే రెండు రిపోర్ట్లు ఉంటాయండి. ఒకటి సెంట్రల్ రిపోర్ట్, ఇంకోటి స్టేట్ రిపోర్ట్ అనమాట. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రిపోర్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తారు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రిపోర్టు రాష్ట్రపతి గారికి ఇస్తారు, రాష్ట్రానికి సంబంధించిన రిపోర్ట్ వచ్చేసి గవర్నర్ గారికి ఇస్తారనమాట. యాక్చువల్లీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే భారత్ సో కాగ్ ఏంటంటే అంటే మనకి సెంట్రల్ లెవెల్లోనే అలాగే స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఓకే అకౌంట్స్ అన్నీ కూడా తనిఖీ చేస్తారనమాట. యాక్చువల్లీ అంటే ఆడిట్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే సెంట్రల్ స్టేట్స్ మాత్రమే కాదు, లోకల్ బాడీస్ అనమాట. లోకల్ బాడీస్ అంటే మనకి పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, వీటిని కూడా కాగ్ పరిధిలోకి తీసుకురండి అని చెప్పేసి చెప్పింది ఎవరంటే మనకి వినోద్ రాయ్ గారు అండి యాక్చువల్లీ. ఓకేనండి. సో వినోద్ రాయ్ గారు అనమాట ఆయన సజెస్ట్ చేయడం జరిగిందనమాట. మరి అంటే కాగ్గా వర్క్ చేసినటువంటి వినోద్ రాయ్ గారు. మరి చూద్దాం ఒకసారి 151లో 1 ప్రకారం ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖర్చులు, ఖాతాల ఆడిట్ నివేదికను రాష్ట్రపతి గారికి ఇస్తారు. ఇది మనం చెప్పుకున్నాం 151లో ఉంటుందన్నమాట. ఓకే, మనకి సబ్ ఆర్టికల్ 1 సబ్ ఆర్టికల్ 2 ప్రకారం తీసుకుంటే ఒకటి గవర్నర్కి, రెండోది ఒకటి రాష్ట్రపతికి, రెండోది గవర్నర్ గారికి ఇస్తారనమాట. సో ఫస్ట్ కాగా వచ్చేసి మనకి నరహరిరావు గారు అనమాట. ఓకే, సో ఇవి మనకి ఆర్టికల్స్ చూడండి. మనకు వచ్చేసి ఆర్టికల్ నెంబర్ 148 నుంచి 151 వరకు ఉంటాయండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే Fifth part of the constitution మనకి 52 నుంచి 151 వరకు ఉంటుంది యూనియన్ గవర్నమెంట్కి సంబంధించి. సో President of India గారితో స్టార్ట్ అవుతుంది. ఓకే, Union Government topic 151 అంటే కాగ్తో ఎండ్ అవుతుంది అనమాట. అంటే President of India గారికి కాగ్ రిపోర్ట్తో ఎండ్ అవుతుంది అనమాట. చూడండి, President of India గారితో స్టార్ట్ అవుతుంది Union Government articles అనేవి, President of India గారికి కాగ్ రిపోర్ట్ ఇవ్వడంతో ఎండ్ అవుతుంది అనమాట 151. అలా గుర్తుపెట్టుకోవచ్చు మనం యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఓకే, కాగ్కి సంబంధించి అవ్వచ్చు, సుప్రీంకోర్టుకి సంబంధించి అవ్వచ్చు, ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఈ అన్ని ఆర్టికల్స్ కూడా మనకి ఎందులో అంటే ఫిఫ్త్ పార్ట్లోనే ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియో. అండ్ రేపు మనం మరో వీడియోతో కలుద్దామండి. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా కోర్సెస్ ఉన్నాయి ఇందులోని, ఈవెన్ ఆర్టికల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కోర్స్ ఉంది, ఆర్టికల్స్ అమెండ్మెంట్స్కి సంబంధించి, అలాగే టెస్ట్ సిరీస్ ఉంది. మీకు ఏ కోర్స్ అయినా సరే రీజనబుల్ ప్రైసెస్లో చాలా డీటెయిల్డ్ కంటెంట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.